భూమిపైన తదాస్తు దేవతలు ఏ టైంలో సంచరిస్తారో మీకు తెలుసా? ఆ టైంలో ఈ మంత్రంతో ఏ కోరికైనా నెరవేరుతుందట. అసలు ఈ కథ వృత్తాంతం చూద్దాం. ఈ తదాస్తు దేవతలంటే ఎవరు? వీరిని అశ్విని కుమారులు అని కూడా పిలుస్తారు. వీరు సూర్యునికి పుట్టిన కవల సంతానం. వీరి సోదరి ఉష. సోదరి ఉష ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో వీరిని మేల్కొల్పి రథాన్ని సిద్ధం చేస్తుంది. అనంతరం వారు ఆమెను రథం ముందు కూర్చోబెట్టి తూర్పు దిక్కు నుంచి పడమట దిక్కునకు ప్రయాణం మొదలు పెడతారు. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్ధం. ఇది బంగారు రథం. వీరికి చేతిలో యజ్ఞోబెత్తం, మరో చేతిలో ఆయుర్వేద గ్రంథం ఉంటుంది. వీరిని దేవతలు వైద్యులు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే వారు యజ్ఞ స్థలానికి వచ్చి అధిపతులను తమ బెత్తంతో తాకి ఆయుష్ ప్రసాదిస్తారు. వీరికి ఒక చెయ్యి అభయముద్రలో, మరో చెయ్యి జ్ఞాన ప్రతీకలో ఉంటుంది. ఒక విశ్వాసం ప్రకారం ప్రతిరోజు సూర్యాస్తమయానికి 20 నిమిషాల ముందు ఈ అశ్విని దేవతలు భూమిపై సంచరిస్తారట. ఈ సమయంలో ఓం శ్రీ అశ్వినే నమః అని జపించి మనసులో ఒక కోరిక కోరితే అది తదాస్తు అని నెరవేరుతుందట. ఇది తదాస్తు సమయంలో చెప్పిన మాట. ఆలస్యం కాకుండా తదాస్తు పొందండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ సెక్షన్లో జై అశ్విని దేవతలు అని కామెంట్ చేయండి.